ఉచిత బస్సు ద్వారా మహిళలు ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్లు ఆదా. నేడు MGBS లో మహాలక్ష్మి సంబరాలు పాల్గొన్న మంత్రులు. రాజమండ్రి సెంట్రల్ జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న మిథున్ రెడ్డికి స్వల్ప ఊరట. జైలులో ప్రత్యేక సదుపాయాలకు ఆదేశాలు జారీ చేసిన కోర్టు. తెలంగాణలో మూడు రోజులు భారీ వర్షాలు. ఆరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన imd. భోజనంలో పురుగులు. విశాఖలో రోడ్డెక్కిన ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులు. నేడు విజయవాడలో ఇన్వెస్టోపియా గ్లోబల్ సమ్మిట్ ముఖ్య అతిథులుగా పాల్గొన్న చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్. ఈటల రాజేందర్, బండి సంజయ్ వివాదంపై స్పందించిన ఎంపీ అర్వింద్ అలాంటి వారిని పక్కన పెట్టాలి అంటూ షాకింగ్ కామెంట్స్. కూటమి ప్రభుత్వంపై వైఎస్ షర్మిల ఫైర్. మహాశక్తి పథకం మంత్రి అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలపై మండిపాటు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థల్లో మహిళలు రెండు వందల